నమస్తే, welcome to TV45 News. Nellore rural నియోజకవర్గ పరిధిలో పొట్టేపాలెం కలుజుపై బ్రిడ్జి రేపు ఉదయం 9:30 జరగబోయే శంకుస్థాపన కార్యక్రమ ఏర్పాట్లను పరిశీలించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. రేపు జరగబో పొట్టేపాలెం కలుజపై బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బీద రవిచంద్ర గారు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పాల్గొంటారు. టీడీపీ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన chairman Indupuru Achyut Reddy, AMC chairman Manubolu Sridhar Reddy, Nellore rural MLA కార్యాలయ incharge Datla Chakravardhan Reddy, sarpanch Yedukondalu, MPTC Nerella Narayana, TDP Nellore rural మండల బీసీసీఎల్ అధ్యక్షుడు కందలహరి యాదవ్, టీడీపీ నాయకులు చెన్నారెడ్డి, అశోక్ రెడ్డి, సురేంద్రారెడ్డి, వెంకటరమణ, శ్రీనాథ్, ఫిరోజ్, చెంచయ్య, సురేష్, ఈశ్వరయ్య, కరీముల్లా, హర్ష, ప్రశాంత్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.